Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, Tamil super స్టార్లో ఒకరైన దళపతి విజయ్ గారి ఆఖరి చిత్రం జన నాయకుడు సినిమా ట్రైలర్ అయితే కాసేపటి క్రితమే రిలీజ్ అయింది. ఇది ఆయన ఆఖరి చిత్రం. దీని తర్వాత ఆయన పూర్తిగా రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నాడు. అయితే ఈ ట్రైలర్ ఎలా ఉందంటే, తెలుగులో నందమూరి బాలకృష్ణ గారి హీరోగా అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో వచ్చిన నేలకొండ భగవత్ కేసరి సినిమాని యాజ్ it is దించేశారనే చెప్పాలి. సినిమా ఫస్ట్ నుంచి, ఆ ట్రైలర్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మనకి నేలకొండ భగవత్ కేసరి సినిమానే కనిపిస్తుంది. విజయ్ ఆ జైల్లో ఖైదీగా ఉండే సీన్ కానీ, పోలీస్ ఆఫీసర్ గెటప్లో ఉండే సీన్ కానీ, ఫారెస్ట్లో ఉండే సీన్స్ కానీ, ఇవంతా మనకి ఆ తెలుగు సినిమాని తలపిస్తుంది. అదేవిధంగా విలన్ రిచ్ హౌస్లో ఉండడం, ఆ షిప్ అంతా పేలిపోవడం, ఇవంతా కూడా నేలకొండ భగవత్ కేసరిని మనకి పూర్తిగా కనిపిస్తుంది. ఇకపోతే స్టోరీ పాయింట్ కూడా తెలుగులో శ్రీలీల చేసిన క్యారెక్టర్ని తమిళంలో మమితా గారు చేశారు. I mean Mamata గారు అంటే డ్యూడ్ సినిమాలో హీరోయిన్, ఆవిడ చేసినట్టున్నారు. ఆవిడ చిన్న పాపగా ఉన్నప్పుడు భయపడ్డం, తను ఎలాగైనా బిడ్డని స్ట్రాంగ్ చేయాలి అని చెప్పేసి తనకి ట్రైనింగ్ ఇవ్వడం, పెద్ద అయిన తర్వాత నువ్వు ఖచ్చితంగా ఆర్మీకి వెళ్ళాలని చెప్పి తన వెంటపడి తిరగడం, కానీ నాకు భయము నాకు వద్దు అని తను చెప్పడం, ఇవంతా as it is Telugu cinema Nelakonda Bhagavanth Kesari cinema లాగే ఉంది. ఇంకా ముఖ్యంగా ఇంటర్వెల్ ఫైట్ సీన్, తెలుగులో నందమూరి బాలకృష్ణ గారిది ఆ ఫైట్ సీన్ ఉక్కు ఫ్యాక్టరీలో ఉంటుంది కదా ఇంటర్వెల్ సీను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఫైట్ ని దీంట్లో యాజ్ it is దించేశారు. ఈ ట్రైలర్ లో కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ ఫైట్ ని చూపిస్తూనే ఉన్నారు. సో ఓవరాల్ గా ఇది నేలకొండ భగవత్ కేసరికి రీమేక్ సినిమా అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బట్ సినిమా టీమ్ ని ఒకసారి ప్రెస్ వాళ్ళు ఏదో అడిగితే, ఇది బాలకృష్ణ సినిమా రీమేక్ సినిమా లాగుందని అడిగితే, లేదు లేదు మేము రీమేక్ చేయట్లేదు, కానీ నేలకొండ భగవత్ కేసరిలో ఒక సీన్ ఉంటుంది, అంటే అమ్మాయిల్ని ఆ పిల్లలకి చెప్తాడు బాలకృష్ణ, మిమ్మల్ని పలానా ప్లేస్లో మగవాళ్ళు టచ్ చేస్తే వెంటనే వెళ్ళి మీరు అమ్మకి చెప్పాలి అంటాడు. Very emotional scene. ఈ సీన్ అయితే మన విజయ్ గారికి చాలా చాలా బాగా నచ్చింది. అందుకోసం నుంచి ఆ ఒక్క సీన్ మాత్రం ఆ సినిమా నుంచి తీసుకుంటాం, మిగతా అంతా కొత్త సినిమానే అని చెప్పి అన్నారు. మరి ట్రైలర్ చూస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా రీమేక్ సినిమా లాగే అనిపిస్తుంది. మరి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఆ కథ ఏంటో తెలియదు. అండ్ ట్రైలర్లో కొత్త పాయింట్లు అయితే ఒక రెండు పాయింట్లు అయితే చూపించారు. ఒకటి, ఆ లాస్ట్లో రాజకీయ నాయకులందరినీ కూర్చోబెట్టుకునేసి మీరు రాజకీయాల్లోకి మంచి చేయడానికి వెళ్ళండి అంటే ఏదో పనులు చేస్తారని చెప్పి అందరినీ కొడుతున్నాడు. అదొకటి కొత్త పాయింట్ లాగా కనిపించింది. అంటే ఆయన నెక్స్ట్ రాజకీయాల్లోకి వెళ్తున్నాడు కాబట్టి దాన్ని లీడ్గా తీసుకున్నట్టున్నాడు. ఇంకోటి, మనకి తెలుగులో శ్రీలీల భయపడడానికి కారణం చిన్నప్పుడు వాళ్ళ తండ్రి చనిపోవడం. కానీ తెలుగులో దీనికి ఇంకేదో తమిళ్లో సారీ తమిళ్లో దీనికి ఇంకేదో వేరే కారణం పెట్టినట్టున్నారు. విజయ్ కూడా అంటున్నాడు, పాపకి ఆ భయం ఎందువల్ల జరిగిందో తెలుసుకుంటే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు అని చెప్పి విజయ్ అంటున్నాడు. ఈ రెండు మాత్రమే కొత్త పాయింట్ లాగా కనిపిస్తున్నాయి. మిగతా అంతా కూడా as it is Nelakonda Bhagavanth Kesari సినిమానే.
మరి ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. ఒకవేళ ఇది యాస్టీస్ రీమేక్ సినిమా అయితే తెలుగులో సరిగ్గా ఆడకపోవచ్చు, కానీ తమిళ్లో మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఎందుకంటే సినిమా అయితే చాలా బాగుంటుంది. ఫుల్ హీరో ఎలివేషన్స్ ఉంటాయి, యాక్షన్ పార్ట్స్ అదిరిపోతాయి, ఎక్కడ కావాలంటే అక్కడ మనకు కావాల్సిన బిల్డప్స్, బీజిఎమ్స్ అదిరిపోతాయి. సో ఇది విజయ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. తమిళ్లో ఆడియన్స్, ఫ్యాన్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి సీన్స్. సో తమిళ్లో సూపర్ హిట్ అవుతుంది, తెలుగులో మాత్రం సరిగ్గా ఆడకపోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ బాలకృష్ణ గారిని ఆ పాత్రలో చూసేసాం కాబట్టి. మరి చూద్దాం, ఇది పూర్తిగా ఆ సినిమాకి రీమేకా లేకపోతే కొత్త కథ. సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మనకు తెలియదు, అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.